మన తెలుగు వారందరూ నమస్కారం. నా పేరు సుబ్బు, మీరు చూస్తున్న కేటీ న్యూస్ అనగా కువైట్ తెలుగు న్యూస్. ఈరోజు కువైట్ పార్లమెంట్లో ఎంపీ అబ్దుల్ వహాబ్ గారు ప్రవాసుల ఫ్యామిలీ వీసాలు బ్యాన్ చేయడం వల్ల కలిగే నష్టాల గురించి ప్రస్తావించారు. కువైట్లో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఫ్యామిలీ వీసాలు బ్యాన్ ఉండడం వల్ల కువైట్లో బ్యాచిలర్లు ఎక్కువ శాతం పెరిగిపోయారని, అదేవిధంగా మంచి మంచి పెద్ద ఉద్యోగాలు ఉన్నవారు దేశం విడిచి వెళ్ళిపోతున్నారని, అలాగే కొత్తగా వచ్చిన మంచి టెక్నికల్ ఉద్యోగులు వారి కుటుంబాలను కువైట్కు పిలిపించుకునే అవకాశం లేక వేరొక దేశానికి వలసపోతున్నారని ఆయన తెలియజేశారు. అదేవిధంగా చిన్న మార్కెట్లు, పెద్ద మార్కెట్లు ఫ్యామిలీ మెంబర్స్ లేక వ్యాపారపరంగా కూడా నష్టపోతున్నారని, ఇవిగాక కువైట్లో అసాంఘిక కార్యక్రమాలు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయని ఆయన క్లుప్తంగా వివరించారు. వీలైనంత తొందరగా కువైట్ గవర్నమెంట్ ఈ ఫ్యామిలీ వీసాలపై ఒక నిర్ణయం తీసుకోవాలని ఆయన కోరారు. ఈ సమస్యపైన ఇప్పటికే ఒక పార్లమెంట్ కమిటీ ప్రస్తుతానికి తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. త్వరలోనే ప్రవాసులు ఒక మంచి వార్తను వింటారని ఆశిద్దాం. మేము అందించిన ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాము. అలాగే కానీ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన కేటీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భారత్, జై హింద్. ఈ సమాచారాన్ని మీకు అందించిన వారు స్వాగత్ కార్గో, సురక్షితమైన కార్గో.